హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. Welcome to Srilatha ప్రదక్షిణ. నా పేరు Srilatha అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Srilatha. సో నేను ఈరోజు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. సో ఇది నాగుల పంచమి రోజు వీడియో అండి. సో నిన్న పెట్టిన వీడియోకు ఇది కంటిన్యూయేషన్ అనుకోవచ్చండి. సో ఇంకా మాది పూజ అంతా అయిపోగానే ఇంకా మేము బయలుదేరామండి.
హలో హాయ్ అండి. సో ఈరోజు నాగుల పంచమి కదా. సో మేము ఆల్రెడీ చేసేసుకున్నాము, ఇంట్లో పూజ చేసేసుకున్నాము, పుట్టలో పాలు పోసేసాము, అంతా అయిపోయింది. సో అయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాను, టెంపుల్కి వెళ్ళాలి అనేసి అనుకున్నాము. సో నేను ఇప్పుడు వెళ్ళబోయే temple ఎప్పటి నుంచో వెళ్ళాలి అనేసి అనుకుంటున్న temple అండి. సో అది ఈ రోజు కుదిరింది చూసారా. నేను మండే వెళ్దాము అనుకున్నాను, బట్ అది నాకు కలిసి రాలేదు. ప్లస్ ఇంకా ఏదో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఏదో ఏదో ఇంకా అది వెళ్ళలేకపోయినా నేను టెంపుల్కి. సో ఇంకా ఈరోజు కలిసి వచ్చేసింది, ఇంకా టెంపుల్కి వెళ్దాము అనేసి అనుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళబోయే temple చాలా ఫేమస్ temple అండి. మా దగ్గర పెద్ద జాతర కూడా జరుగుతుంది శివరాత్రి టైంలో. సో ఇప్పుడు నేను వెళ్ళే temple శివాలయం అండి. సో ఇది ఎక్కడ ఉండి, దీన్ని బుగ్గ రాజరాజేశ్వర temple అని అంటారు. చాలా ఫేమస్ temple. బట్ ఇది అడవిలో ఉంటదండి. అడవిలో చాలా ఇంటీరియర్ ప్లేస్లో ఉంటది ఇది ఈ temple. సో మీకు ఆ temple చూపిస్తాను. సో ఆల్రెడీ మేము బయలుదేరాము. మా పాప మేము అన్ని అంటే పూజ చేసేసుకొని పుట్టలో పాలు, ఇంట్లో పూజ చేసేసుకొని పుట్టలో పాలు పోసేసి తర్వాత మళ్ళీ ఇంకా పుట్ట దగ్గర పూజ చేసేసుకొని ఇంకా మేము బయటకు వచ్చి టిఫిన్ తీసుకున్నామండి. టిఫిన్ తీసుకొని ఇంకా మా పాప టిఫిన్ చేసింది. మా పాప తినేసి తర్వాత నాకు కూడా మా పాప తినిపించింది. సో ఇప్పుడు మా పాప నాకు పాప కాలే, అమ్మ అయిపోయిందండి. <laughs> నాకు అమ్మ అయిపోయి మా పాప తినిపించింది. సో ఇంకా తినేసాము. ఇప్పుడు ఇంకా బయలుదేరినాం మేము ఆల్రెడీ. సో మా పిన్ని వెయిట్ చేస్తుందండి. మా పిన్ని అంటే మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్ అన్నట్టు, మా మమ్మీకి చెల్లె. సో ఇంకా నాకు అమ్మ లేదు కాబట్టి ఇంకా మా మేనత్తలు మా పిన్నిలే నేను అమ్మ అనేసి అనుకుంటాను నేను. సో ఇంకా మా పిన్ని వెయిట్ చేస్తున్నది. మా పిన్నిని కూడా తీసుకెళ్తున్నాను, ఎందుకంటే కార్ తీసుకున్నప్పటి నుంచి మా వాళ్ళు ఎవరిని కూడా ఎక్కించలేదు నేను. సో ఇంకా కుదిరింది కదా ఎలాగో అనేసి ఇంకా తీసుకుందాము అనేసి తీసుకెళ్దాము అన్నట్టుగా ఇక మా పిన్నిని కూడా రమ్మన్నా నేను. అయితే మా పిన్ని ఆల్రెడీ వెయిట్ చేస్తున్నది. పాపం ఆమె ఎప్పటి నుండో వెయిట్ చేస్తుందట. నేను వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది, మీరు ఇంకా రాలేదు అనేసి మా పిన్ని అంటుంది. సో ఇక తెలుసు కదండి, పూజ అది ఇది చేసుకుని ఇట్లా లేట్ అవుతుంది.
ఇక అందుకే కొంచెం లేట్ అయింది. మా పిన్ని ఆల్రెడీ వెయిట్ చేస్తుంది. సో ఇంకా మా పిన్నిని రిసీవ్ చేసుకొని, మా పిన్నిని పికప్ చేసేసుకొని ఇంకా మీకు temple చూపిస్తాను. సో స్టే ట్యూన్ అండి.
సో అది ఇంకా నేను <laughs> డ్రైవింగ్ చేస్తూ మీతో మాట్లాడానండి. సో ఇంకా మాటల్లోనే ఇంకా మా చిన్నమ్మని ఎక్కించుకొనేసి వచ్చానండి. మా చిన్నమ్మ అండి, మా చిన్నమ్మ నా బిడ్డ. సో ఇంకా అది దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము మళ్ళీ మా కార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియోనండి. నిజంగా లొకేషన్ అయితే ఏమన్నా ఉందా అండి, నిజంగా సీరియస్లీ అసలు ఎంత బాగుందోనండి, చాలా బాగుంది నిజంగా అండి. రెండు కళ్ళు సరిపోలేదు ఆ లొకేషన్ చూస్తూ ఉంటే. ఎంత మొత్తం అడవిలో ఉన్నట్టుగా ఉందండి, మొత్తం అడవి. చూడండి మా పాప అల్లరి ఎంత అల్లరి చేస్తుంది. ఒకవైపు వర్షం పడుతూ ఉంటే ఇంకా తనకు అల్లరి అల్లరి చేస్తున్నది. అంతే కదా, పిల్లలకు తల్లి దగ్గర కంటే కూడా అమ్మమ్మలు నానమ్మల దగ్గరే వాళ్ళ అల్లరి ఇంకెక్కువగా ఉంటుంది. సో మా చిన్నమ్మతోటి ఇంకా అసలు మా చిన్నమ్మని చాలా సతాయించేస్తుందండి. సో ఇంకా నేను ఈ వీడియోలన్నీ కూడా నేను ఎప్పుడైనా కానివ్వండి టెంపుల్కి వెళ్తే నీ వీడియోలన్నీ కూడా నేను నాకు దర్శనమైన తర్వాతనే నేను వీడియోలు తీస్తానండి. ఫస్ట్ నేను వెళ్ళగానే చేసే పని ఏంటంటే ఫస్ట్ నేను దర్శనం కంప్లీట్ చేసుకుంటానండి. నేను దర్శనం కూడా ప్రశాంతంగా చేసుకుంటానండి. దర్శనము ఇట్లా హర్రీ బర్రీగా నేను చేసుకోను. నేను యాక్చువల్గా టెంపుల్స్కి వెళ్ళడం అనేది ఎక్కువ జనాలు ఉంటే నేను టెంపుల్స్కి వెళ్ళనండి. నేను జనాలు తక్కువగా ఉన్నప్పుడే నేను ప్రశాంతంగా టెంపుల్స్కి వెళ్ళేసి మంచిగా ఒక భగవంతునితోటి నాలుగు మాటలు మాట్లాడుకునేటట్టుగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను జనాలు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే నేను వెళ్తానండి. సో అందుకనేసి ఈరోజు జనాలు ఎక్కువ లేరు. సో అందుకనేసి ఇంకా నేను ఈ టెంపుల్కి వచ్చేసానండి. సో మీకు నేను చెప్తున్నాను, <laughs> ఏం చెప్తున్నానంటే నేను దర్శనము అనేది దర్శనం కంప్లీట్ అయిన తర్వాతనే నాది వీడియోలు ఉంటాయండి. ఫస్ట్ వెళ్ళగానే నేను ఫస్ట్ దర్శనం చేసుకుంటానండి. మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని కళ్ళ నిండుగా భగవంతుడిని చూసుకుంటానండి. భగవంతుడిని చూసుకొని అప్పుడు నేను ఇంకా వీడియోలు అవన్నీ తీస్తానండి. సో ఇంకా మా చిన్నమ్మ మా పాప మన హాయ్ చెప్పు అని అంటే ఇంకా హాయ్ చెప్తున్నారండి. సో ఇంకా చూడండి లొకేషన్ ఎంత బాగుందంటే చాలా బాగుందండి. సన్నగా వర్షం పడుతుంది. ఆ సన్నగా వర్షానికి ఆ గ్రీనరీ అనేది ఎంత బాగుందండి నిజంగా. నాకైతే ఇంకా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. ఇంకా మధ్యలో కోతులు అవి ఇవి కూడా వచ్చేసాయి. సో మా పాప అల్లరి ఎక్కడైనా అల్లరేనండి. ఇంకా మా పాప <laughs> ఇంకా అల్లరి చేస్తుంది. సో ఇంకా అది లొకేషన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఈ టెంపుల్కి రాక చాలా సంవత్సరాలు అయిందండి. అంటే ఎప్పుడు మా పాప ఇంకా అప్పుడు లేదండి, మా పాప అప్పుడు లేదు. సో నేను అంటే మా పాప అప్పుడు లేదంటే మా పాప అప్పుడు పుట్టలేదు. సో మా పాప పుట్టక ముందు జాతర టైంలో వచ్చానండి. అప్పుడు ఎంతమంది ఉన్నారంటే చాలా మంది ఉన్నారండి. సో ఇప్పుడు ఈ అయ్యగారు మనకు ఈ మన గుడి విశిష్టత గురించి చెబుతారండి. సో మీరు ఈ గుడి విశిష్టత గురించి ఒకసారి వినండి. అక్కడ వాటర్ వస్తున్నాయి కదండి, చూడండి. అది అసలు ఎప్పటికీ 24 అవర్స్ 365 డేస్ వాటర్ వస్తూ ఉంటాయండి. సో అది భగవంతుని మహిమనేనండి. అది వాటర్ ఎక్కడి నుండి వస్తాయి అనేది ఎవ్వరికీ తెలియదండి, కానీ వాటర్ వస్తూ ఉంటాయండి. సో అది ఇక్కడ ఈ గుడి విశిష్టత. సో ఈయన ఇక్కడ అయ్యగారండి, పూజారి, ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. సో ఇంకా ఆయన చెప్తారండి మీకు గుడి విశిష్టత అనేది. నేను ఆయన చెప్పేది పెట్టాను, నేను ఆ అయ్యగారు చెప్పేది పెట్టాను. సో మీరు ఒకసారి వినండి.
అట్లని కాదు కానీ ఒక నిమిషం, మనకు టైం ఉంటుంది కదా. చెప్పండి.
బోలో కైలాస భగవానికి జై. ఈ దేవాలయము శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ 324 గంటలు స్వామివారి పైన ఒక క్షణకాలం కూడా, ఒక తుటికాలం కూడా కాకుండా స్వామిని అభిషేకం చేసే దివ్య ధామ పుణ్యక్షేత్రము. యతీశ్వరులు నాగసాధులచే ఇది స్వయంభూ దేవాలయము. శివుని యొక్క అనుగ్రహంతో ఈ మూడు కొండల మధ్యలో ఈ దేవాలయం వెలిసింది. పూర్వకాలమందు శివుడు ఆయన అలహల మింగి ఈ చోట ఆయన ఉద్భవించిండు. ఆయన యొక్క వరంతోనే అమ్మవారు శివుణ్ణి అభిషేకం చేసి వరం ఇచ్చిండు. కాబట్టి 24 గంటలు 365 రోజుల స్వామిని ఈ విధంగా సేవించే క్షేత్రం బుగ్గా క్షేత్రము. బుగ్గ అంటే బుడబుడ బుడబుడ అని పొంగిపడే క్షేత్రము. ఇలాంటి దేవాలయం తెలంగాణ, ఆంధ్ర, భారతదేశంలో కూడా ఇంత గొప్ప దేవాలయం మరెక్కడ కానరాదు. ఓం శివాయ నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బోలో కైలాస భగవానికి జై. ఇక్కడ ఒక్కసారి అభిషేకం చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం వస్తుంది. మహా పవిత్రమైన దేవాలయం. ఒక నిమిషం కూడా ఆగకుండా స్వామిని ఈ విధంగా గంగాదేవి క్షేత్రం స్వామివారి అనుగ్రహంతో ఇక్కడ ఉద్భవించింది. ఇక్కడ ఎవరైతే వారు అభిషేకం చేసుకుంటారో వారి యొక్క కోరికలు తీరి రోగనాశిని దుఃఖనాశిని పోయి వారు పునీతులవుతారు. జయోస్తు, శుభం కలుగుగాక.
సో విన్నారు కదండి గుడి విశిష్టత. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అడిగానండి, నేను ఇట్లా యూట్యూబ్ చేస్తాను, సో మీరు చెప్పండి, నా మాటల్లో చెప్పడం కంటే కూడా మీ మాటల్లో చెప్పడం ఇంకా బాగుంటుంది కదా, మీరు చెప్పండి అనేసి అయ్యగారిని పూజారిని అంటే సరే అమ్మా అనేసి ఆయన చెప్పారండి. ఏదైనా మనం అడిగే విధానాన్ని బట్టి ఉంటుందండి. మనం మంచిగా అడిగితే వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారండి. సో అలా. సో ఇంకా నేను ఏమో చెప్తున్నాను మీకు. నేను మా పాప పుట్టక ముందు వచ్చానండి ఇక్కడికి. మా పాప పుట్టక ముందు జాతర టైంలో వచ్చానండి. జాతర టైంలో వచ్చాను. ఇక్కడ ఈ చెట్లు ఇవి ఇదంతా ఈ లొకేషన్ కంటే కూడా ఆ రోజు మనుషులే ఎక్కువ ఉండండి. ఈ మనుషులు అంటే జాతర కదా, సో కామన్గా జనాలు బాగా మంది వస్తారు శివరాత్రి రోజు. సో ఇంకా అప్పుడు మనకు ఆ లొకేషన్ అంతా చూసినట్టుగా అంటే అంతా మనం అంతా మంచిగా చూసినట్టుగా, తర్వాత మంచిగా దర్శనం చేసుకున్నట్టుగా నాకు అనిపించలేదండి. సో ఇంకా అప్పుడు దర్శనం ఇంకా చేసేసుకున్నాను. దర్శనం చేసుకొని ఇంకా నేను వెళ్ళిపోయాను. అప్పుడు ఎప్పుడు పాప పుట్టక ముందు. తర్వాత మా పాప పుట్టిన తర్వాత ఇప్పుడేనండి రావడం. చెప్పిన కదండి, మా పాప పుట్టినప్పటి నుంచి నేను దాదాపుగా నేను ఎక్కడికి వెళ్ళలేదండి. నేను వెళ్తే తిరుపతి వెళ్ళేదాన్నండి. ఇంకా మధ్యలో ఇక్కడ మా దగ్గర ఉన్న ఊర్లలో ఉన్నటువంటి టెంపుల్స్ నేను వెళ్ళలేదండి. ఎందుకంటే మా పాప చాలా చిన్నది, మళ్ళీ ఆమెను పట్టుకొని నేను అటు ఇటు తిరగడం అంటే తనకు అంత ఇది అంత కంఫర్ట్గా ఉండదు కదా అనేసి ఇంకా నేను మా పాపను పట్టుకొని ఎటు వెళ్ళలేదండి. సో ఇక్కడికి మేము చిన్నప్పుడు ఎద్దుల బండి మీద వచ్చేవాళ్ళమండి. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గర ఉంటుంది ఈ ఊరు. సో ఈ ఊరి పేరు బుగ్గ అండి. బుగ్గ రాజరాజేశ్వర temple అంటారు. ఊరి పేరే బుగ్గ అండి. సో ఇక్కడ మా చిన్నప్పుడు మా అమ్మమ్మ, తాతయ్య, మా మామయ్య, మా మమ్మీ, డాడీ, మా తమ్ముళ్ళు మేమందరం కూడా మంచిగా ఎద్దుల బండి కట్టుకొని ఎద్దుల బండి మీద వచ్చేవాళ్ళమండి. అప్పుడు చాలా బాగుండేనండి. సో చూసారండి ఇది temple. సో ఇంకా అలా వచ్చేవాళ్ళమండి. ఆ మెమొరీస్ అంతా నాకు ఇప్పుడు ఈ temple చూడగానే వచ్చింది. అప్పుడు జాతర టైం వచ్చాను కానండి, ఇంత ఫ్రీగా ఎంత మంచిగా లేకుండే, అంటే temple మంచిగా ఎప్పటికీ మంచిగానే ఉంటుంది temple, కానీ నాకు చూడడానికి అన్నట్టుగా ఇంత మంచిగా అనిపించలేదండి. సో ఈరోజు నాకు మంచిగా అనిపించింది. చూడండి ఎంత గ్రీనరీగా ఉంది, అసలు చాలా అంటే చాలా బాగుంది. సో అందుకే నేను ఎప్పుడు కానీ జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు నేను వెళ్ళనండి టెంపుల్స్కి మామూలుగా. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు జనాలను చూసుడే సరిపోతుంది. అందుకనేసి ఇంకా నేను జనాలు ఎక్కువ ఉన్న టైంలో వెళ్ళను నేను. అందుకే ఇంకా ఈరోజు పంచమి, నాగుల పంచమి, మళ్ళీ జనాలు కూడా ఎక్కువగా ఉండరు కదా అనేసి ఇంకా మా చిన్నమ్మని తీసుకొని వెళ్ళానండి. సో నాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కన్నుల నిండుగా దర్శనం చేసుకున్నాను, కన్నుల నిండుగా శివయ్యని చూసుకున్నాను. సో ఇంకా శివయ్యని చూసుకొని దర్శనం చేసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. మళ్ళీ ఇంకా ఇంకొకసారి ఇంకెప్పుడైనా కానీ ఇంకా మళ్ళీ ఇంకా ఇంకొకసారి మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తాను అనేసి మళ్ళీ మనసులో అనుకున్నానండి. అనుకొని ఇంకా మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోయామండి. సో ఇదండి ఈరోజు వీడియో. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు ఈ శ్రావణ మాసంలో ఎక్కడెక్కడ ఏ టెంపుల్స్ వెళ్తున్నారు, వెళ్ళాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో కామన్గా మనము దేవాలయాలు దర్శిస్తే మనకే మంచిది కదండి. సో భక్తి అనేది కూడా ఉండాలండి. భక్తి అనేది ఉంటే కూడా మనకు మంచిది. సో thank you అండి, thank you very much.